ఏంటి అవి వేసిదా మీరు మీరేసిదా నాకు తెలియదు నాకు తెలియదు నాకు తెలియదు అది నాకీ ఆ డైలాగులు తెలియవు నేను వినలే ఎప్పుడు చూడలే తెస్తుంది కదా వాళ్ళే కదా ఉన్నాయా గత టీఆర్ఎస్ పాలనలో పదేండ్లలో ఎక్కడున్నా ఒక రాజకీయ కొట్లాట కానీ ఒక రాజకీయ కేసు కానీ చూసినరా ఏడాది అర మూడున్నర వేలు కేసులు పెట్టినప్పటికీ ఎన్ని ఊర్లలో దాడులు చేసినారు ఇంతగా మొన్న కూడా కదా మా విద్యార్థి సంఘ నాయకులు మీద దాడి చేసింది ఎప్పుడైనా మీరు పదేళ్ళ చరిత్రలో ఒక్క రికార్డు చూపిస్తారా మీడియాలో రికార్డ్ అవుతుంది కదా టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక దాడి చేసిన ఒక రాజకీయ పార్టీ కార్యకర్తను కొట్టిండ్రు అన్న సందర్భం పదేళ్ళ రికార్డు తీసి చూపించండి ఎక్కడైనా జరిగితే తప్పకుండా రికార్డు ఉంటుంది ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రింట్ మీడియాలో ఎక్కడో చోట రిపోర్ట్ అయి ఉంటుంది తీసుకురండి మొత్తం పదేళ్ళది ఒక్క చోట టిఆర్ఎస్ పార్టీ ఒక రాజకీయ దాడి చేసినట్టు ఒక రాజకీయ కేసు చేసినట్టు అక్రమమైంది ఎన్ని దాడులు చేసి ఇప్పటికీ మొత్తం మీడియాతోనే రిపోర్ట్ అయితేనే ఉంది కదా చూస్తున్నాం కదా పని చేయలేక ఈ చిల్లర వేషాలు వేసుకుంటూ ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు చేస్తూ అది వాళ్ళ మిత్రుల పని ఆంధ్రలో ఉన్న వాళ్ళ మిత్రుల పని అది ఆయన కదా చెప్పుకున్నాడు మమ్మల్ని చంద్రబాబు నాయుడు గెలిపించిండు అని చెప్పి చెప్పొచ్చా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కంటే మీ వాళ్ళు ఎక్కువ పని చేశారు మాకు వాళ్ళ సంస్కృతి కదా అది వాళ్ళ మిత్రుల సంస్కృతి ఇక్కడ తెచ్చే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు సంబరాలా ఎందుకు రెండున్నర నెలలో ఓట్ల కళ్ళలో వండబెట్టి నాలుగు సార్లు నానబెట్టి తడిపినందుక లేదా నాలుగు విడతలు ఇవ్వాల్సిన రైతు బంధు ఎగ్గొట్టి ఎన్నికల నాడు ఒకనాడు వేసినట్టు చేసి మళ్ళీ ఎన్నికల నాడు వేస్తున్నందుకు సంబరాల రైతు బీమా ఎగ్గొట్టి పాపం చనిపోయిన కుటుంబాల ఉసురు పోసుకుంటున్నందుకు సంబరాల లేదా నదుల నీళ్ళను కూడా ఉపయోగించలేక ఉన్న ప్రాజెక్టులను ఉపయోగించకుండా లక్షలాది ఎకరాలు ఎండబెట్టి రైతాంగాన్ని మళ్ళీ అప్రపాలు చేసినందుకు సంబరాల దేనికి సంబరాలు చేస్తున్నారు మేము పదకొండు సార్లు వేసినాం రైతు బంధు ఒకనాడు కూడా మేము సంబరాలు చేసి ఎగురు దొరకలే ప్రభుత్వంగా మన బాధ్యత మాట ఇచ్చినాం చేసినాం పోయినాయి రైతులు అట్ల నిమిషాల మీద ఇందులోనే ఇంకొక విషయం కూడా గమనించాలి ఒక వర్గం మీడియా చాలా పథకం ప్రకారం ఇది తెలంగాణ రాజకీయ పార్టీల మధ్యన పంచాయతీలాగా సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉంది కేవలం తెలంగాణ రాజకీయ పార్టీల వాళ్ళని పిలిచేసి చర్చలు పెట్టి మీరేం చేసిరండి మీరేం చేసిరని చెప్పి అనిపించి దీని పూర్తిగా పక్కదారు పట్టించి వాళ్ళు వేసుకపోవడానికి కావాల్సిన వాతావరణం కల్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది దీని విషయంలో కూడా అన్ని పార్టీల రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఇది మన మన పంచాయతీ కాదు ఇది మన బజార్ పంచాయతీ కాదు ఇది బతుకుదేరు పంచాయతీ అదేదో బ్యాంకులో పది రూపాయల నోటు ఆడబడేసి వాటి పది రూపాయల కొరకు మరగంగానే సుడికేసేసుకుపోయిన పద్ధతుల్లో ఇది కేవలం తెలంగాణలో కాంగ్రెసు బీజేపీ టిఆర్ఎస్ పంచాయతీ లాగా బీఆర్ఎస్ పంచాయతీ లాగా సృష్టించి మీరు అనుకోండి మేము వేసుకొని పోతా ఉన్న పద్ధతుల్లో వర్గం మీడియా చాలా పథకం ప్రకారం చేస్తూ ఉంది దీని అందరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది ఇది తెలంగాణ వాదుల మధ్యన పంచాయతీ కాదు తెలంగాణ పార్టీల మధ్యన పంచాయతీ కాదు ఏదైతే గోదావరి కావేరి లింక్ అని మాట్లాడుతున్నారో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇది పెద్ద మోసము వాస్తవానికి ఎన్డబ్ల్యూడిఏ గతంలోనే ఏదైతే ఛత్తీస్గఢ్ ఒక నూట యాభై టీఎంసీల నీళ్లు వాడుకోవడం లేదో గోదావరిలో ఈ నీళ్లను కావేరికి తీసుకపోతాం అని చెప్పి ప్రతిపాదన పెట్టిందో ఆ తర్వాత ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా మేల్కొని వెంటనే మా నూట యాభై టీఎంసీలు మేము వాడుకుంటున్నాం ఇక మేము ఇవి ప్రాజెక్టులు కడుతున్నామని చెప్పి ప్రతిపాదనలు పెట్టి చుక్క కూడా ఇక్కడ నీళ్లు లేవు దీని మీద ఆధారపడి మీరు ఏదో గోదావరి కావేరి కలుపుతుంటే మేము ఒప్పుకోము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది ఇక దాని తర్వాత గోదావరి కావేరి లింక్ చర్చనే లేదు అది ముగిసిన అధ్యాయము లేనిదాన్ని ఉన్నట్టు చూపించే ఒక ప్రయత్నం కుటిల ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడు ఆ మాయలో మనం పడొద్దు తెలంగాణ రాజకీయ పార్టీలు ఎవరు కూడా ఆ మాయలో పడొద్దు బీజేపీ నాయకులు కూడా కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్న కూడా అవగాహన పెంచుకొని మాట్లాడితే మంచిది జరుగుతున్న కుట్ర ఏందో తెలుసుకునే ప్రయత్నం చేస్తే మంచిది ప్రతి క్షణం చిల్లర రాజకీయ మాటలే వద్దు చాలా స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళే ఉన్నప్పటికీ బీజేపీ పార్టీనే ఉన్నప్పటికీ ఛత్తీస్గఢ్లో కూడా వాళ్ళు క్షణం కూడా లేట్ చేయకుండా ఇది మనకు ప్రమాదం జరుగుతుంది గోదావరి కావేరి లింక్తో నేను చెప్పి వెంటనే మేల్కొని ఒక్క సుఖ కూడా నీళ్ళు మా దగ్గర నూట యాభై టీఎంసీలు మేము వాడేసుకుంటున్నాం ఇవ్వ ఈ ప్రాజెక్టులు మేము కట్టుకుంటున్నాం అని చెప్పి ప్రతిపాదనలు పంపిను తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు ధోకా మాటలు మాట్లాడుతున్నారు